ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద గ్రామ ప్రజలమే సార్. ఉన్న రైతులందరూ ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద పోయిన వాళ్ళే సార్. ఇక్కడ ఒక్కరు మునిగిన ఒక్కసారి మునిగినాం సార్, రెండు సార్లు మునిగినా సార్, ఇది మూడోసారి మునిగిన ముంచాలని చూడకండి సార్. ఏ ప్రభుత్వం కూడా హైవే అలాట్మెంట్ ఇచ్చిర్రు సార్, అది ఎందుకు క్యాన్సిల్ అయింది? మాకు అది కారణం కావాలి సార్. ఇవాళ ఆన్సర్ మాకు అది కావాలి సార్. మే మీరు ఉన్న భూమి ఎకరాల భూములు లాక్కున్నాక మేము ఎలా బ్రతకగలుగుతాం సార్? మా పిల్లల భవిష్యత్తు ఏంటి సార్? వాళ్ళు చిన్న పిల్లలు సార్, మేము రైతులం సార్, మేము భూమిని నమ్ముకొని బ్రతుకుతున్నాం సార్. ఇంకోటి మాకు ఏం లేదు సార్, మాకు వేరే ఆధారం కూడా లేదు సార్. ఉన్న ఉన్న ఎకరం రెండు ఎకరాలు మీరు లాక్కుంటే మా పరిస్థితి ఏంది సార్? మా పిల్లల భవిష్యత్తు చూడండి సార్. మేము ఏదైనా కానీ ఇప్పుడు హైవే వచ్చింది సార్, రోడ్డుతోని మాకు అయ్యేది ఏం లేదు. హైవే వచ్చింది, దానికి వేసుకోండి కావాలి అని అంటే రైతు భూములను మాత్రం లాక్కోకండి సార్. అది పంట వేసే భూమి, మాది సాగు పంట అవుతుంది. అది రెండు పంటలు తీసుకుంటున్నాం సార్. అది బీడు భూములు కాదు, సాగు భూములు సార్. రైతు లేనిది రాజ్యం లేదు సార్. రైతు రైతు లేనిది మీరు ఆఫీసర్లు కూడా లేరు సార్. ఈ రోజు పంట పండించకపోతే అందరం అనాథలమే సార్. మేము మా రైతులు చేపట్టే మీరు ఇలా బతుకుతున్నారు సార్. మా రైతుల భూములు లాక్కోకండి, దయచేసి చెప్తున్నాం మీకు. మా రైతులను మమ్మల్ని బతకనివ్వండి. మీరు రోడ్డు మార్చుకోండి. ఉన్న హైవేనే ఉన్న హైవే పాత హైవే ప్రకారం మీరు ఉన్న రోడ్డునే చేసుకోండి సార్.
పాత ప్రకారం పాత హైవే ప్రకారం చేసుకోండి.
కానీ మా రైతుల భూమును మాత్రం తీసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఎవరం ఒక్క గుంట కాదు అరగుంట కూడా ఇయ్యం సార్. ఎవరైనా ఎంసీ కానీ ఎవరైనా మా భూములలోకి వస్తే వస్తే మాత్రం మేము ఊరుకునేదే లేదు, ఇదే చెప్తున్నాం. మమ్మల్ని పొద్దున్న తొమ్మిదింటికి పదకొండు గంటలకు మీటింగ్ ఉందని ఆర్టీఓ సార్ రైతులందరూ కలిసి రండి అని అన్నారు. మేము వచ్చి త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇప్పటికీ ఆర్టీఓ సార్ రాలేదు. సార్ ఎస్ఐ సార్ గారితో చెప్పాము, ఆర్టీఓ సార్తో మాట్లాడాలి అని అంటే సార్ ఏమన్నారు, లోపలికి వెళ్ళి సార్ రాడంట, మీ ఒక్క మీ తరపున ఒక్కొక్కరు ఎంతమంది బ్యాచ్లు వచ్చిలో అంతమంది తరపున ఒక్కొక్కరు వచ్చి లోపలికి వచ్చి మాట్లాడమన్నారు. మేము మాత్రం ఒక్కొక్కరం వచ్చి మాట్లాడము. ఏదున్న ఆర్టీఓ సార్ చెప్పాలనుకుంటే మా రైతుల సమక్షంలో ఆర్టీఓ సార్ గారు బయటకు వచ్చి చెప్పాలి. ఆన్సర్ ఇచ్చినాకనే మేము వెళ్తాం సార్. మేము ఈ రోజు ఈ ఈ రెండు గంటలలో ఈ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఆర్టీఓ సార్ చేయగానే మేము ఈ రోడ్డు ఎక్కినాం. మేము అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి సార్కి చెప్పినాం, సార్తో మాట్లాడాలి మాట్లాడాలి అన్నాం. కానీ సార్ రాలేదు, మాట్లాడలేదు. అందుకే మేము ఈ ధర్నా చేస్తున్నాం. మీరు మిమ్మల్ని ఏదో క్షీణపరచాలి, అది చేయాలి ఇది చేయాలని కాదు సార్, ఒకరిని ఇబ్బంది పెట్టద్దని మీరు అంటున్నారు. మరి మా ఇబ్బంది ఎవరు చూస్తున్నారు? మా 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 జీవితాలే పోతున్నాయి ఇక్కడ మాకు. మీరు ఒక అరగంట ఇంతమంది పోలీసుల దగ్గర మరి అక్కడ ఉన్నప్పుడు ఒక్క ఒక్కసారి రాలేదు కదా, ఒక్కసారి చెప్పలేదు కదా, అమ్మ ఆగండి మరి పది నిమిషాలు ఆగండి ఆర్టీఓ సార్ వచ్చి మాట్లాడతా మాట్లాడతారు అని చెప్పలేదు కదా. మీరు మీరు ఆర్టీఓ సార్ రాడంట అన్నాక నేను ఆ సార్తో చెప్పిన, ఆర్టీఓ సార్ రాకపోతే మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం, మేము ధర్నాకి పోతున్నాం సార్ అని కూడా ఆ సార్కి చెప్పచ్చా. మీరు వెళ్ళండి అమ్మా అని అన్నాడు. మేము వచ్చి ధర్నా కూర్చున్నాం సార్. మీరు పంపిస్తే మేము వెళ్ళాం సార్. మాకు ఆర్టీఓ సార్ వచ్చి సమాధానం చెప్పేదాకా మేము ఇక్కడనే ఉంటాం సార్.
ఆర్టీఓ నిర్లక్ష్యమై సన్న చిన్నగా రైతులము కష్టపడి అర ఎకరం ఎకరం కొనుక్కొని జీవనోపాధి సాగుతున్న తరుణంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకుల ఒత్తిళ్లు, మరి కార్పొరేట్ శక్తులకు ఒత్తిళ్లకు తలొక్కి ఇంతకుముందు ఏదైతే చేసినటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవే సర్వేను దాన్ని పక్కన పెట్టి అమాయక రైతుల యొక్క పొలాల నుండి తీసుకుపోయేదానికి ఈ అధికారులు కానీ వీళ్ళంతా ప్రోద్బలంతో ముందుకొస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమంతా సన్న చిన్నగా రైతులం కాబట్టి మాకు అదే భూమి జీవనోపాధి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఎన్హెచ్ సిక్స్ త్రీ హైవేకు మేము మా భూములు ఇచ్చడానికి సిద్ధంగా లేము. అదేవిధంగా మీతో మాట్లాడదామని ఆర్డీఓ గారు మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ప్రకారం మేము గౌరవం కొద్దీ, ఆర్డీఓ గారి గౌరవం కొద్దీ తొమ్మిది గంటలకు ఆర్డీఓ గారు ఆఫీస్కి వస్తే ఎండలో నిలబడి గత నాలుగు గంటల నుండి నిలబడి మేము రిక్వెస్ట్ చేసినా కూడా ఆర్డీఓ గారు వాళ్ళ కుర్చీని వదిలి బయటికి రాకుండా మమ్మల్ని రోడ్డు పాలు చేయడం జరిగింది. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఆర్డీఓ గారు కానీ మరి కలెక్టర్ గారు కూడా మేము విన్నవించడం జరిగింది. సార్, ఇంతకుముందు చేసిన సర్వే ఎందుకు మీరు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది సార్? ఇప్పుడు మన అమాయకమైన రైతులకు భూముల నుంచి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే తీసుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చింది సార్? మరి మేము మేము అడగడం జరిగింది. అడిగితే మీకు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారితో ఇరవై నాలుగు గంటల్లో మీకు సమాధానం చెప్పిస్తా అన్నారు. ఇరవై నాలుగు గంటలు కాదు, ఇప్పటికి కూడా మాకు సమాధానం చెప్పలేదు. కాబట్టి మేము కోరేది ఒక్కటే, ఇంతకుముందు ఏదైతే అలైన్మెంట్ చేశారో గ్రీన్ ఫీల్డ్ హైవేకు యథావిధిగా దాని ప్రకారం తీసుకోవాలి తప్ప మా రైతుల భూముల నుండి మేము ఇవ్వడానికి సిద్ధంగా లేదు. ముఖ్యంగా రైతులు కానీ ఈ రైతులు ఇంతకుముందే ప్రాజెక్టులో కోల్పోవడం, ఒక్కసారి ముంపునకు గురైన రైతు ఎన్నిసార్లు నష్టపోతాడండి? ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అధికారులకు తెలియదా? రాజకీయ నాయకులకు తెలియదా? మరి ఎన్నిసార్లు ముంచుతారండి మమ్మల్ని? చెప్పండి. ఎందుకు సార్, ఎందుకు ప్రాబ్లం సాల్వ్ కాదు సార్? ఒక్కరిద్దరు వచ్చి ఏం మాట్లాడతారు సార్? సార్ ఒక్కడే సార్, మీరు మీరు కూడా ఒక రైతు కుటుంబంలో చచ్చిన వాళ్ళే. రైతులకు నిలవడానికి ఎండల మీద ఎండ, కింద కాళ్ళు కాలుతున్నాయి, తాగడానికి వాటర్ లేదు. ఇవా సార్ రైతు రైతుల సౌకర్యం? ఇవా సార్ సౌకర్యాలు కల్పించడం? ఏం కల్పిస్తారు సార్? మేము మూడు గంటలు అక్కడ ఉన్నాం కదా. ఏ ఒక్కరు వెళ్ళే సమస్య కాదు సార్, రైతులంతా కడుపు మంట, ఇది రైతులంతా కడుపు మంట.
సార్ మేము
ఒక్కరు పోయి మాట్లాడే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకోండి.
ఆ మాట మేము అడిగినామా? రిక్వెస్ట్ అడిగినాం సార్, రిక్వెస్ట్ అడిగినాం.
ఒక్కరితో మాట్లాడే పరిస్థితి లేదు సార్.
లేదు సార్, సార్ ఆగు, ఒక్క నిమిషం సార్.
మనండి, ఎవరితో మాట్లాడుతున్నారు? ఒక్కరు ఇద్దరు సార్. మేము ఫస్ట్ రెస్పెక్ట్, మేము సార్ మేము ఎందుకు బ్లాక్ చేసి చెప్తామండి సార్. ఇగో నాలుగు గంటలకు రమ్మని నోటీస్ ఇచ్చారు కదా, నాలుగు గంటలు అక్కడ. అవును సార్, తనకు తెలియదా సార్? ఆటో ఆటో గారికి తెలియదా?
ఇది కరెక్టేనా?
ఆటో గారికి తెలియదా? అంటే మమ్మల్ని చంపడం కరెక్టా? మమ్మల్ని చంపడం కరెక్టా సార్?
ఆడియో సార్తో మాట్లాడండి.
మేము వెళ్ళినాం కదా సార్ అక్కడ. ఆయన రాబోయే ఇక్కడికి రావాల్సి వచ్చింది కదా, ఆయన రాబోయే ఇక్కడికి రావాల్సి వచ్చింది.
రెండు సార్లు వస్తాను.
కాదు, రమ్మనండి, రమ్మనండి ఆటో గారిని.
సార్ దగ్గరికి వెళ్ళండి సార్.
మేము ఎందుకు వెళ్తాం సార్? మేము అక్కడ ఫస్ట్ వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం. ఫస్ట్ అక్కడికి వెళ్ళినాం
ఫస్ట్ పోయినప్పుడు
ఏం చేసుకోబోతున్నాం సార్ మేము?
సార్,
వయసు దగ్గర పడే ఉన్న భూములు వీకబట్టే ఇంకేం సంపాదిస్తాం మేము?
ఆయన రాలేదు సార్.
మరి లేకుండా మొత్తం రైతుకు ఆత్మహత్య చేసుకున్న డబ్బులు ఇవ్వరు అందరు పంచుకోండి.
మీరు ఒకటి గుర్తించాలి, మేము ఇక్కడ రావాల్సిన అవసరం మాకు ఏమొచ్చింది సార్? మాకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది? సార్తో మాట్లాడి అడగండి. సార్ ఉన్నారు కదా, అడగండి. సార్ ఉన్నారు ఇక్కడ, అడగండి సార్.
ఇంకేం సార్, నిన్న మొన్న ఆడు సార్
అడగండి, అడిగితే రానన్నారు కదా, అడగండి అడగండి సార్.
పోయొచ్చురా సార్? మేము అడిగినాం.
ఎందుకు ఇంత మమ్మల్ని అది చేస్తున్నారు? రానన్నారు కదా, మరి ఎందుకు నోటీసు? మేము అంటే మేము పోనీ సార్, మేము పోనీ సార్. అంటే మాకు
మా జీవితం
అవును, మేము అడిగినాం ప్రాపర్గా అడిగినాం, ప్రాపర్గానే అడిగినాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా పోయే ప్రసక్తి లేదు సార్. సార్ ఒకటి మీ అదొకటి కాదు సార్, సార్ ఒక్కరు వస్తే కానీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. మేము అందరం అక్కడికి వచ్చాకంటే సార్ ఒకటి రెండు నుంచి మూడు గంటలు ఉన్నాయి కదా, ఎందుకు
అర్థమయ్యేటట్టు చెప్తా సార్.
మేము ఎందుకు రావాల్సి వచ్చింది? మేము రావాల్సిన అవసరం ఏమొచ్చింది సార్?
ఆర్డీఓ గారికి వచ్చేసి వాళ్ళ సరైన సమాధానం చెప్పి ఒక డేట్ నిర్ణయం చేసి మళ్ళీ ఒక టైం పెడితే అయిపోతుంది ఇదంతా.
మేము రావచ్చు కదా సార్, మేము వచ్చేస్తాం.
ఇప్పుడు ఎందుకంటే అందరు ఆకలి దూపతో ఉన్నారు, ఎవరెవరి.
చెప్పండి సార్ ఆడ. అందుకే ఆర్డీఓ గారు వచ్చి ఒక రావాలి కదా, డేట్ పెట్టండి.
రావాలి కదా బయట.
డేట్ డేట్ చెప్పానండి.
సార్ సార్ ఇంతసేపు.
ఆర్డీఓ గారు రావాలి.